కోఆర్డినేటర్కే టికెట్ ఇస్తారన్న గ్యారంటీ లేదు. ఎక్కడ ఎప్పుడు ఏ నాయకుడు తెరపైకొచ్చి టికెట్ సొంతం చేసుకుంటాడో తెలియదు. తూర్పుగోదావరి జిల్లా వైసీపీ టికెట్ల రేసులో ముందుండేదెవరో వెనకబడేదెవరో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉంది పార్టీ క్యాడర్. టికెట్ డౌట్ లేదనేవారు ఇప్పటికే ప్రచారంలోకి దిగిపోగా ఛాన్సులు చెరిసగమన్నట్లు ఉన్నవారు డీలా పడుతున్నారు.
బలపడే అవకాశాలున్న వైసీపీ నాయకత్వం సద్వినియోగం చేసుకోలేకపోతోందన్న అసంతృప్తితో ఉంది పార్టీ కేడర్. తూర్పుగోదావరి జిల్లాలో నేతల ఉత్సాహంపై నీళ్లు చల్లేలా ఉంది పార్టీ పరిస్థితి. ఎన్నికలు దగ్గర పడుతున్నా టిక్కెట్టు ఎవరికో ఓ అంచనాకు రాలేని అనిశ్చిత పరిస్థితి కనిపిస్తోంది. జిల్లాలోని 4-5 సీట్లు మినహా టిక్కెట్లపై ఎలాంటి నమ్మకం పెట్టుకోలేకపోతున్నారు మిగిలిన నియోజకవర్గాల నేతలు. టీడీపీ నుంచి మరికొందరు చేరొచ్చనే ప్రచారం ఇప్పటికే వెయిటింగ్ లిస్టులో ఉన్న వైసీపీ నేతల్లో గుబులు రేపుతోంది. 4.5 ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడడంతో పాటు చేతి చమురు వదిలించుకున్న నాయకులు అవకాశం దక్కుతుందో లేదో తెలియక దిక్కులు చూస్తున్నారు. కొందరు టెన్షన్ తట్టుకోలేక వేరే దారి చూసుకుంటుంటే మరికొందరు అధినాయకత్వం ఎప్పుడే నిర్ణయం తీసుకుంటుందోనని ఇంకొన్నాళ్లు వేచి చూసే ధోరణితోనే ఉన్నారు. టిక్కెట్ వచ్చాక చూసుకుందామని స్లో కావడంతో నియోజకవర్గాల్లో పార్టీ యాక్టివిటీస్ మొక్కుబడిగా సాగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలోని 19 అసెంబ్లీ నియోజకవర్గాలకు గత ఎన్నికల్లో వైసీపీ 5 సీట్లు గెలిచింది. తుని ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఇద్దరికీ మళ్లీ టిక్కెట్లు కన్ఫర్మ్ అయినట్లే. Jaggampeta MLA Jyothula Nehru, Prathipadu MLA Varupula Subbarao, Rampachodavaram MLA Vanthala Rajeswari party ఫిరాయించి టీడీపీలో చేరడంతో వీరి స్థానంలో కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. వచ్చే ఎన్నికల్లో అధికార పార్టీకి దీటైన అభ్యర్థుల్ని ఈ స్థానాల్లో పోటీకి దించాలనుకుంటోంది వైసీపీ. సామాజికంగా, ఆర్థికంగా బలంగా ఉన్న నేతల కోసం అన్వేషిస్తోంది. క్షేత్రస్థాయి సర్వేలతో సమన్వయకర్తల బలాబలాలపై అంచనాకొస్తున్న విపక్ష పార్టీ బలహీనంగా ఉన్న చోట కోఆర్డినేటర్లని మార్చేస్తోంది. పెద్దాపురం కోఆర్డినేటర్గా పనిచేసిన తోట సుబ్బారావు నాయుడు గత ఎన్నికల్లో ఓడిపోయారు. అప్పటి నుంచి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని ఉన్న ఎన్ఆర్ఐ దవులూరి దొరబాబును తన స్థానంలో నియమించడంతో అలక వహించి వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు. ప్రత్తిపాడు సమన్వయకర్త పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ పరిస్థితి అలాగే ఉంది. టీడీపీ నుంచి కొందరు నేతలు వైసీపీ వైపు చూస్తుండటంతో టిక్కెట్లను నమ్ముకున్న నేతల గుండెల్లో గుబులు మొదలైంది. టీడీపీ టిక్కెట్ ఆశిస్తున్న డీసీసీబీ చైర్మన్ వరుపుల రాజా వైసీపీకి టచ్లో ఉన్నారు. జగ్గంపేట వైసీపీ కోఆర్డినేటర్గా ఉండగా టీడీపీ టిక్కెట్ ఆశిస్తున్న కాకినాడ ఎంపీ తోట నరసింహం కూడా వైసీపీకి టచ్లో ఉన్నారు. తన భార్య తోట వాణికి టిక్కెట్ ఆశిస్తున్నారు నరసింహం.
మండపేట కోఆర్డినేటర్గా వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరిని తప్పించి డాక్టర్ పితాని అన్నవరాన్ని కోఆర్డినేటర్గా నియమించారు. కాకినాడలో ఉండే అన్నవరం వారానికి 2 సార్లు వచ్చి మెడికల్ క్యాంపులు నిర్వహించి కార్యకర్తలను కలుసుకుంటున్నారు. ఎన్నికల ఖర్చు భరించలేనని తప్పుకున్న పట్టాభిరామయ్య చౌదరి మళ్లీ టికెట్ కోరుకుంటున్నారు. రామచంద్రాపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు వైసీపీలోకి వస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. దీంతో ప్రస్తుతమున్న వైసీపీ కోఆర్డినేటర్ చల్లబోయిన వేణు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. అయితే తోట త్రిమూర్తులు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి పార్టీ ఫిరాయిస్తాననే ప్రచారాన్ని ఖండించడంతో వైసీపీలో ఉన్న నేతలు ఊపిరి పీల్చుకున్నారు. P Gannavaram, Rajahmundry rural, Razole YCP కోఆర్డినేటర్లను కూడా మారుస్తారనే ప్రచారం జరుగుతోంది. వైసీపీకి కొన్నాళ్లుగా దూరంగా ఉంటున్న కాకినాడ పార్లమెంటు కోఆర్డినేటర్ చలమలశెట్టి సునీల్ టీడీపీలో చేరుతున్నారు. సునీల్తో పాటు పెద్దాపురం, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గాల తాజా మాజీ కోఆర్డినేటర్లు తోట సుబ్బారావు నాయుడు, ముత్యాల శ్రీనివాస్, కాకినాడ కార్పొరేటర్లు ఇద్దరు వైసీపీని వీడి టీడీపీలోకి చేరనున్నారు. మార్పులు చేర్పులు చేసుకుంటున్న వైసీపీకి తూర్పుగోదావరి జిల్లాలో ఈ పరిణామం షాకేనంటున్నారు.